గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికలకు ముందు
కబ్జా చేసిన వాడికే న్యాయం చేస్తాడు. ఇప్పుడు కొత్తగా ఒక చట్టం తీసుకొస్తున్నాడు, భూరక్షణ చట్టం. అది భూరక్షణ చట్టం కాదు, భూభక్షణ చట్టం. రేపు రాబోయే రోజుల్లో ఈ చట్టం వస్తే మీ ఆస్తులు వీళ్ళు కొట్టేస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో మీ భూమి మీది కాదు. ప్రభుత్వం వస్తానే భూరక్షణ చట్టాన్ని ఆపి మీ ఆస్తులు కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను.
సమగ్ర సర్వే అని చెప్పి, శాశ్వత భూ హక్కు అని చెప్పి, భూరక్ష అని చెప్పి ఏదైతే ఈ పేర్లన్నీ పెట్టి రాష్ట్రంలో భూములన్నీ సర్వే చేస్తున్నామని చెప్పి ఆ సర్వేలో విలువైనటువంటి భూముల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచేస్తా ఉంది.
ఇప్పుడు ఈ రీసర్వే పేరుతో ఎన్ని లక్షల ఎకరాలు మీరు కొట్టేయడానికి చూస్తున్నారో ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. సిబిఐ, ఈడీ కూడా దీని మీద దృష్టి పెట్టి ముందస్తు చర్యలు తీసుకోవాలి అని చెప్పి
ఈ భూ రక్ష పథకాన్ని ఒక భూభక్ష పథకం కింద మార్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి విలువైనటువంటి భూముల్ని దోచుకోవటానికి పెద్ద ఎత్తున స్కెచ్ వేశారు.
భూముల రీసర్వే మీద పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా 17/7/2024న భూముల రీసర్వే నిలిపేస్తామన్నారు.
నిజామాబాద్ లో ఒక యాక్ట్ తీసుకొచ్చారు, వాళ్ళు ఒకటి చేశారు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో. ఆ రోజు చెప్పాను నేను ప్రయత్నం చేశాను, ఈ సక్సెస్ కాదు, అనవసరంగా 2000 కోట్ల రూపాయలు మీరు తగలబెడుతున్నారని చెప్పి ఆ రోజు చెప్పాను నేను. అది అట్లే చేశారు. ఇది మూడో ప్రయోగం. అది ఏమీ కంటిన్యూ కాదు, అందరూ హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ భూములు వాళ్ళ దగ్గర ఉంటాయి. సెలెక్టివ్ గా ఎవరైనా వచ్చి నాకు భూమి ప్రాబ్లం ఉందంటే అంతవరకే సెటిల్ చేస్తాం.
రీసర్వే తప్పకుండా అంటే ఒక కార్యాచరణ రూపకల్పన చేసి టైం లైన్ పెట్టుకుని అది కూడా పూర్తి చేసిన తర్వాత డెఫినెట్ గా రీసర్వేకి will go ahead.
Jaganmohan Reddy గారు ప్రారంభించినటువంటి రీసర్వే లోపభూయిష్టమైందని, రైతులకు అన్యాయం జరుగుతుందని, భూ కబ్జాలు జరుగుతాయని పెద్ద ఎత్తున ప్రచారం చేశావు కదా. మరి ఎందుకు యూటర్న్ తీసుకున్నావు చెప్పగలవా? ఎందుకు మళ్ళా మాట మార్చావు? ఎందుకంటే కనీసమైన మినిమం నాలెడ్జ్ మీకు లేదు.